ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్, మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూద్దాం వీటి ప్రైస్, వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారు, మరి వీటి పళ్ళ విషయాలు అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించిందా మనకు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు ఫ్రెండ్స్. అలాగే మనకి వీటి కలబకలు చూద్దాం మరి.
మరి అక్కడ వ్యాపారం
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఏనా, ఏం చెప్తావు బాబా కాడి రేటు? 1.35. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,35,000, 1,35,000గా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా ఆరు ఉన్నాయా అనేసిన? మలపలతో ఉన్నాయి. గిలాలు బాబోతా సేద్యం పనులు గ్యారంటీ ఇస్తావు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, సేద్యం పనులు కానీ మాకు పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. ఏమైనా బెదిరించే అవకాశం ఉందా? బెదిరించే అవకాశం అయితే లేదు. ఎక్కడి నుంచి వచ్చారు? కపటి నాగలాపురమా, చంద్రలాపురం? కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? భీమన్న. మీరు రైతుల వ్యాపారమా? వ్యాపారమేనా? మరి గిలాలకైతే మరి ఇంటి దగ్గరకు వస్తే గిలాలు కట్టి చూపిస్తావా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చని మనకు అందరు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పిన?
93.
93.
92.
92.
17.
17.
62.
62.
50.
లాస్ట్ 50. మరి ఫిక్స్ రేట్ అయితే మరి బేరం ఉంటుందా?
ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది అంటావు.
ఖచ్చితంగా బేరము వచ్చే.
అవునవునా? మరి పనితనం చూసినాక డబ్బులు చెల్లించవచ్చు. ఫ్రెండ్స్, మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. మరి అన్న అయితే ఫిక్స్ రేట్ అయితే మనకి చెప్పలేదు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో.
1.5, 1.15 ఇస్తాం.
అవునవునా? 1.10 వస్తే ఖచ్చితంగా ఇస్తారు. ఫ్రెండ్స్, మరి అన్న అయితే ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, మరి వీటిని నడక భాగాల గురించి చూస్తున్నారు మరి. రైట్.